హాయ్, హలో, నమస్తే, welcome to Telugu Inti Vantalu. ఎలా ఉన్నారు అందరూ? I hopes అందరూ బాగున్నారనుకుంటాను. ఈరోజు మనం methi matar malai కర్రీ చేద్దామండి. మెంతెం కూర గ్రీన్ పీస్తో చాలా టేస్టీ కర్రీ అవుతుంది. చపాతీతో, రోటీతో, ఫుల్కాతో, పూరీతో, దేంతో తిన్నా బాగుంటుంది. ఇప్పుడు మనకు న్యూ ఇయర్, క్రిస్మస్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, పార్టీస్ చేసుకోవడానికి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పార్టీస్లో చేసుకోవడానికి తప్పకుండా ఒక్కసారి ట్రై చేయవలసిన కర్రీ అనమాట. ఇప్పుడు మెంతెం కూర గ్రీన్ పీస్ అయితే ఆహా ఎంత ఫ్రెష్గా వస్తాయో. చేద్దామా? దీనికోసం నేను ఫస్ట్ గ్రీన్ పీస్ ఒలిచి పెట్టుకున్నాను. అవి ఉడకపెట్టడానికి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో నీళ్ళు వేసుకుందాం. అలాగే కొద్దిగంత ఉప్పు వేసేసి నీళ్ళు కొద్దిగా వేడి కాగానే మనము ఒలిచి పెట్టుకున్న గ్రీన్ పీస్ బఠానీస్ వేసేసుకుందాం. ఫ్రెష్ బఠానీ అండి ఇవి. అవి వేసేసి దానికి ఉడకనిద్దాం. ఇది ఒక 10 నిమిషాలు పడుతుంది ఉడకడానికి. అంతలోపు నేను మెంతెం కూర కట్ చేసి కడిగేసి పెట్టుకున్నాను. మనకు వాటర్ ఉండకూడదు, డ్రై కావాలి కాబట్టి నేను మధ్యాహ్నమే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మా డిన్నర్ రెసిపీ అనమాట. కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే అది నీరు నీరు ఉంటే డ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి కడిగేసి మనం ఒక్క గంట ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామంటే మంచిగా డ్రై అయిపోతుంది. అలాగే నేను చాపింగ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు సన్నగా. ఇది ఈజీగా తొందరగా కూడా అయిపోతుంది కదా అని నేను చాప్ చేసుకుంటున్నాను. మెంతెం కూరతో ఎన్ని వెరైటీస్ చేయొచ్చండి, ఎన్ని వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయంటే అసలు రోజు తిన్నా సరిపోదు. నాకు అంత ఇష్టం మెంతెం కూర. పరాటా చేసుకోవచ్చు, లైసూని మేతి చేసుకోవచ్చు, డ్రై కర్రీ చేసుకోవచ్చు, మెంతెం కూర పప్పు చేసుకోవచ్చు, మెంతెం కూరతో చట్నీ కూడా చేసుకోవచ్చు అండి. అసలు చెప్తున్నాను కదా, రోజు ఒక వెరైటీ చేసుకున్నా ఎక్సలెంట్గా ఉంటుంది. కావాలంటే ఇప్పుడు సీజన్లో మనం చపాతీ చేసుకునేటప్పుడు దాంట్లో పిండి తడిపేటప్పుడు దీంట్లో మెంతం కూర వేసుకొని కొద్దిగా లైట్గా కారం, ఉప్పు, ధనియాలు అలా వేసుకుంటే చపాతీ కూడా టేస్ట్గా ఉంటుంది. అలా చేసి పిల్లలకి నెయ్యి పెట్టిస్తే తినడం చాలా బాగుంటుందండి. ఈ కర్రీ మాత్రం మీరు ఇప్పుడు న్యూ ఇయర్ పార్టీయో క్రిస్మస్ పార్టీయో చేసుకునేటప్పుడు తప్పకుండా ఒక్కసారి ట్రై చేయాల్సిన కర్రీ అనమాట. ఒకసారి గ్రీన్ పీస్ ఉడికాయలా చూసుకుందాము. మెంతం కూర కూడా మొత్తం గ్రేట్ చేసేసుకున్నాను. పక్కన ప్లేట్లో తీసి పెట్టేసుకుందాము. మెంతం కూర చూడండి ఎంత సన్నగా అయింది, అంటే తొందరగా అయిపోతుంది అని కట్ చేసుకుంటూ కూర్చుంటే టైం టేకింగ్ పని కాబట్టి అంటే జస్ట్ ఉంటే చేయండి, లేకుంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో సైడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. దాంట్లో ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు వేసుకున్నాను. కొద్దిగంత దాల్చిన చెక్క, ఒక్క లవంగ, ఒక్క ఇలాచీ వేసేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసిన 2 పెద్ద ఉల్లిపాయలండి, అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసేసి ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయ వేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకుందాము.
వేసుకొని ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. అల్లం ముక్కలు చెప్పాను కదా, అల్లం ముక్కలు కూడా కట్ చేసేసుకుందాం. 1 ఇంచ్ అంత అల్లం ముక్కలు మధ్య మధ్యలో కలుపుతూ ఉందాం, లేకుంటే మాడిపోతాయి కదా, అందుకని. ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ కాగానే దాంట్లో మనము పొడుగా సన్నగా కట్ చేసిన 3 టమాటో వేసుకుందాం. అలాగే ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేయడం వల్ల టమాటా తొందరగా మగ్గిపోతాయి కాబట్టి వేసి ఇవి కలపనిద్దాం. టమాటా మంచిగా మగ్గే వరకు ఇది ఫ్రై అవ్వనిద్దాము. గ్రీన్ పీస్ అంటే బఠానీ ఉడికిపోయాయండి. ఇప్పుడు దాంట్లో వాటర్ తీసేసి పక్కన పెట్టేసుకుందాం గ్రీన్ పీస్. ఇక్కడ చూడండి, చెయ్యి ఆపుతూనే ఉండాలి, లేకుంటే కింద అడుగంటుకుంది, మాడిపోయిందంటే కర్రీ టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుందండి. టమాటా ఆల్మోస్ట్ మగ్గడానికి వచ్చాయి, ఇంకొద్ది మగ్గితే చాలు. చూడండి, టమాటా ఆనియన్స్ మంచిగా కలర్ చేంజ్ అయ్యి టమాటా మొత్తం మగ్గిపోయాయి కాబట్టి ప్లేట్లో తీసేసుకుందాం. అదే కడాయిలో ఇంకో స్పూన్ నూనె వేసేసి, సారీ నెయ్యి వేసాను. నెయ్యి వేసేసి మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న మెంతం కూర వేసేసి ఫ్రై చేసుకుందాం. మెంతం కూర మొత్తం డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల దీంట్లో ఉన్న చేదు మొత్తం పోతుందండి. ఒక 5 నిమిషాలు డ్రై అయిపోతుంది. మెంతం కూరలో కొద్దిగా ఉప్పు వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఇది మొత్తం డ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకుందాము. చూడండి, మంచిగా డ్రై అయిపోయింది. ఇది 5 నిమిషాలు పడుతుందండి. 5 నిమిషాలు కంటిన్యూగా ఫ్రై చేస్తే మెంతం కూర ఫ్రై అయిపోతుంది. అది కూడా గ్యాస్ ఆఫ్ చేసి చల్లారడానికి పెట్టేద్దాము. ఇంకో పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టేసి దాంట్లో నూనె వేసుకుందాం. నూనె కొద్దిగా ఎక్కువ వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, కొంచెం మంచి టేస్ట్ వస్తుందని. అలాగే కొద్దిగా జీలకర్ర, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసేసుకుందాము. ఇది గ్యాస్ స్లోగా పెట్టుకొని చేసుకుందామండి. కారం మాడిపోయిందంటే కర్రీ టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది, దాంట్లో చేదు కూడా వస్తుంది కాబట్టి గ్యాస్ ఫ్లేమ్ తక్కువ పెట్టుకుందాము. వేడి నూనెలో వేయకూడదు. నూనె వేడి కాకముందే మనం కారము పసుపు వేసేసామంటే ఒక్క 10 సెకండ్స్ ఫ్రై చేసుకోగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాం. మనం ఆనియన్ టమాటా ఫ్రై చేసుకున్నాం కదా, అది గ్రైండ్ చేసేసుకుందాం. వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. అది గ్రైండ్ చేసుకున్న మసాలా దీంట్లో వేసేద్దాము. దాని తర్వాత దీంట్లో ఉప్పు, ధనియాల పొడి వేసేసి కలిపేసుకుందాము. పేస్ట్ మాత్రం స్మూత్గా ఉండాలి కంపల్సరీగా. మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఉడకనిద్దామండి. దాని తర్వాత దీంట్లో నేను కొద్దిగంత చక్కెర వేస్తున్నాను. చక్కెర మసాలాకి బ్యాలెన్స్ చేయడానికి, తీపి కోసం కాదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉందాం, కంపల్సరీగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. చూడండి, ఇలా మంచిగా ఉడికి థిక్ అయిన తర్వాత మసాలా మంచిగా ఉడికిపోవాలి. ఏ గ్రేవీ కర్రీకైనా మసాలా ఎంత మంచిగా ఉడికితే అంత మంచి టేస్ట్ వస్తుందండి. నేను మధ్యలో చూపించాను కదా, అది మలాయ్ అండి. అంటే మన మార్కెట్కి తెచ్చుకున్న మలాయ్ అనమాట. ఒక 2 స్పూన్ల పెద్ద స్పూన్తో 2 స్పూన్ల మలాయి తీసుకున్నాను. దాంట్లో 2 స్పూన్ల పాలు వేసాను. వేసి కలిపి పెట్టేసుకున్నాను రెడీగా. మసాలా మంచిగా ఉడికిన తర్వాత దాంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న మెంతెం కూర వేసేసుకుందాము. అలాగే మసాలా జార్లో కొద్దిగాని వాటర్ వేసి తొలిపేసి వేసేసుకున్నాను. మెంతం కూర వేసిన తర్వాత మంచిగా కలిపేసుకుందాం. దాని తర్వాత ఉడకపెట్టుకున్న గ్రీన్ పీస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. అవి కూడా వేసేసి మంచిగా కలిపేసుకుందామండి. థిక్నెస్ చూసుకోండి, నాకు ఇది చాలా అనిపించింది. మీరు థిక్నెస్ చూసుకొని వాటర్ వేసుకోండి. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి మీకు ఎంత గ్రేవీ కావాలో, మీకు ఎంత థిక్ కావాలో చూసుకొని వాటర్ వేసుకోండి ఇప్పుడే. దాని తర్వాత కలిపేసి ఒక మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. దాని తర్వాత దీంట్లో మనం మలాయి పెట్టాను కదా, ఆ మలాయి వేసేద్దాము. దీంట్లో మలాయి వేస్తేనే బాగుంటుంది. దీని పేరే methi matar malai అనమాట. మలాయి మనం మార్కెట్ నుంచి వచ్చిన మలాయి కాకుండా పాల మీద మేగడ కూడా వేసుకోవచ్చండి. కానీ దాంట్లో కొద్దిగా పాలు వేసే వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకో 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో కసూరి మేతి, గరం మసాలా వేసేసాను. గరం మసాలా కసూరి మేతి వేసిన తర్వాత కలిపేసి ఇంకొక 2-3 నిమిషాలు ఉడకనిద్దామండి. 2-3 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్కి కొత్తిమీర వేసేద్దాము. మన కర్రీ రెడీ. ఈరోజు నేను కర్రీ చపాతీతో చేస్తున్నానండి. ఇది రైస్తో తిన్నా కూడా బాగుంటుంది, కానీ చపాతీ రోటీతో ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో చూసుకుంటూ చూసుకుంటూ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటాయండి. ఎందుకంటే మీరు ఎప్పుడప్పుడు చూడాలి అనుకుంటే కంపల్సరీగా బెల్లు కొట్టాలి అనమాట. అక్క చపాతీ చేస్తుంది, మా వారు భోంచేస్తాం కూర్చున్నారు. ఆల్రెడీ మధ్యాహ్నం పప్పుచారు ఉంది. వేడి వేడి చపాతీ చేసుకుంటూ మా వారికి వడ్డిస్తున్నానండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా ఈ కర్రీ. కర్రీ ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు మా డిన్నర్ రెసిపీ మీకు నచ్చిందా, ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. కమెంట్స్ చేస్తేనే కదా మీకు నచ్చిందా లేదా నాకు తెలుస్తుంది. ట్రై చేస్తారు కదా. ఈ వీడియోకి ఇక్కడే ఎండ్ చేద్దాం. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. బాయ్.